అందరికీ ప్రైజ్ the lord. సేవకులందరికీ కూడా సో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఇప్పటికీ జరిగిన చాలా నష్టం జరిగింది. మన సహోదరుడు praveen pagadala అన్న మన మధ్యలో లేడు. కనీసం మనము ఈ చివరి క్షణానైనా మరి వారి కుటుంబాలతో చివరి క్షణాన్ని గడపాల్సిన సమయము, ఆయనకి సంఘీభావంగా మనం రావాల్సిన సమయము, మన ఐక్యతను చాటు చెప్పుకోవాల్సిన సమయం ఇది. సేవకులుగా మీరు పెద్ద పెద్ద గొప్ప గొప్ప సేవ చేస్తున్నారు. మీ పరిచర్యల నిమిత్తమై ఎన్నో ప్రాంతాలు తిరుగుతుంటారు. ఈ దేశాలు విడిచిపెట్టి వేరే దేశాల్లో కూడా మరి గంటలు 2 గంటల్లో ఒక రోజుల్లో 2-3 స్థలాలు తిరిగే అలాంటి పరిచర్య చేస్తున్న సేవకులు కూడా ఉన్నారు. అయ్యా, మీరు పిలుపు ఇస్తే వేల మంది ప్రజలు వస్తారు. మరి కనీసం క్రీస్తు కోసము సహోదరుని కోల్పోయాము. కనీసం ఎప్పుడైనా మన సంఘీభావం చూపించకపోతే, మన ప్రేమను చూపించకపోతే, మన ఐక్యతను చూపించకపోతే నిజంగా ఎంత గొప్ప సేవ చేసినా ప్రేమ లేకపోతే వ్యర్థమే కదా. దయచేసి మీరందరూ కూడా గొప్ప గొప్ప సేవ చేస్తున్న దైవజనులందరూ కూడా వచ్చి పాలు పంపులు పొందాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మనం అందరం కలుద్దాం. ఆ సహోదరుడు వీడ్కోలు చెబుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం, కుటుంబాన్ని ధైర్యపరుస్తాం. Praise the Lord.